రేపు సాయంత్రం 6 గంటల తర్వాత తులారాశి వారికి జరగబోయేది ఇదే. ఊహించని విధంగా ఎటువంటి పరిణామాలు ఎదురు కాబోతున్నాయి. జరిగేది తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. కష్టాలలో, ఇబ్బందుల్లో చిక్కుకొని అల్లాడిపోతున్న మీకు ఇది ఒక మంచి వార్తగా చెప్పబడుతుంది. ఆర్థిక పరంగా జీవితంలో ఈ సమయంలో కొన్ని రకాల మార్పులు చోటు చేసుకుంటాయి. మీ జీవితంలో కొంచెంగా ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడాను ఆర్థిక విషయాల్లో కోరుకున్న విధంగా మార్పు అనేది కలగక మానదు. కాకపోతే కొంచెం టెన్షన్ ఎక్కువ ఈ సమయంలో ఉంటుంది, జాగ్రత్త. ఎవరైనా ఇవ్వాలి అనుకున్న ధనం లాస్ట్ వరకు ఇవ్వకపోవడం మిమ్మల్ని ఒత్తిడికి గురి చేస్తుంది. నూతన ఆదాయ మార్గాలను కనుక్కోవడానికి చేసే ప్రయత్నాలు లాభసాటిగా మారబోతున్నాయి. విద్యార్థులకు విద్య విషయంలో ఒక నిర్ణయం తీసుకునే ఆలోచన కలుగుతుంది. ఈ ఆలోచన భవిష్య మార్పుగా చెప్పడం జరుగుతుంది. ఏదైనా ఒక పరీక్షను ఎదుర్కోబోతున్న ఆ పరీక్షలో మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. డబ్బు విషయంలో జాగ్రత్త. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సందేహాలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.